యూరియాపై రైతులు ఆందోళన చెందవద్దన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. గత ఏడాది కంటే ఈ సంవత్సరం యూరియా వాడకం పెరిగిందన్నారు. యూరియా కోసం కేంద్రంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారన్నారు. రైతులు ముందుగానే యూరియా కొని అసలైన వారికి అందకుండా చేయొద్దన్నారు. చెన్నూరు నియోజకవర్గానికి సరిపడా యూరియాను సరఫరా చేస్తామన్నారు మంత్రి వివేక్.
చెన్నూరు నియోజకవర్గంలో కొన్ని చోట్ల యూరియా కొరత ఉన్నదని చెప్పి ఫోన్లు రావడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడాను, ఎందుకు ఇలా సమస్య వచ్చిందని చెప్పి. కలెక్టర్ గారు ఏమన్నారంటే, పోయిన సంవత్సరంలో ఇదే రోజున సుమారు 4000 మెట్రిక్ టన్నులు ఎక్కువ కన్జ్యూమ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఆల్రెడీ రైతులకు సరఫరా చేయడం జరిగింది. రైతులందరూ కూడా ఆందోళన పడేది అవసరం లేదు. సెప్టెంబర్ 2 వరకు ఏదైతే యూరియా అవసరమో అదన్నీ కూడా వస్తున్నాయి. మీరు ప్యానిక్లో ఎక్కువ కొనేసి ఎవరికైతే నిజంగా అవసరం ఉన్నదో యూరియా వారికి ఇబ్బందులు పెట్టకండి. ఎంత అవసరం ఉన్నదో అదే తీసుకోండి. ప్రభుత్వం దగ్గర సరైన యూరియా అవైలబుల్ ఉంది. ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఈ యూరియా డిస్ట్రిబ్యూషన్ కేంద్ర ప్రభుత్వం చేయాలి. వారు సరిగా మాకు యూరియా ఇస్తే మేము దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. సో మేము ఈ మన రాష్ట్ర రైతులకు, ప్రత్యేకంగా చెన్నూరు రైతులకు అందరికీ కూడా ఆందోళన పడకండి. మీకు సరైన యూరియా ఏదైతే అవసరం ఉన్నదో అదంతా కూడా సరఫరా చేస్తాం.